అటు కూడా వేయచ్చు కదా, చేయొచ్చు.
ఏం ఆపుతున్నా.
వాళ్ళు ఏదో మళ్ళీ డిస్టర్బ్ చేసింది. ఇప్పుడు ఏమంటున్నాం సార్, ఇప్పుడు ఏమైందా మీ
అదే సార్.
ఏం మంచిగున్నది మనకు?
ఇక్కడ నుంచి సెంటర్ అవుతుంది.
ఇప్పుడు ఇటు పొడుగుంది కదా,
పొడుగు బాగుంటుంది. ఇది పొడుగు బాగుంటుంది.
బాగుంది. ఇంకేంది మరి? ఇది బాగుంది.
ఇదే బాగుంటుంది.
అటు వేసే బదులు నార్త్ ఫేస్ వేస్తే అయిపోతుంది.
నార్త్ ఫేస్ అవుతుంది, ఏం కాదు.
ఎంట్రీ కూడా బాగానే ఉంది.
టూ సైడ్ ఎంట్రీ ఉంటుందన్న, ఇటు అటు అన్నట్టు.
అదే పెడతారు. ఇది బెటర్ కదా, దాన్ని చెట్లు తీసేయడం అవన్నిటికంటే ఇది వెనక నుంచి వచ్చేస్తారు.
ఇదే బెటర్. ఆ చెట్టు మొత్తం అదే మనము బారికేడ్ కట్టేసుకుంటే అయిపోతుంది. అటు
అది ఒకటే రోడ్ క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది.
ఇక వాళ్ళు చూసుకుంటారు అది.
చూసుకుంటుంది అంటే మనకి ఇబ్బంది లేదు.
మనం ఎక్కడ వేద్దామని అంటే దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేస్తారు.
ఏమైతే ఇక్కడ బాగుంటుంది.
కాలేజీ స్కూల్ ఉన్నట్టుంది కాబట్టి ప్రాబ్లం.
ఇదే సెంటర్, ఇదే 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 బాగుంటుంది. ఇదే నార్త్ ఫేస్.
వేరే వేరే చూసేది లేదు.
ఇదే ఇదే గ్రౌండ్ బాగుంది.
అవసరం లేదు
హెలిప్యాడ్ ఎక్కడ ఉంది? హెలిప్యాడ్ ఇప్పుడు పోలీసులు పట్టుకుని అడగాలి ఎక్కడ అనేది.
ఉంది సార్, కలెక్టరేట్ ఉంది కదా.
ఒకటే ఉంటుంది, మూడు ఉండాలి.
పర్మనెంట్ కలెక్టరేట్ ఉందన్న ఒకటి.
ఒకటే ఉంటుంది, మూడు మూడు కావాలి కదా.
జాగా ఉంటే వాళ్ళు చేసుకుంటారు.
లేదు, ఆడ జాగలేదు.
ప్లేస్ లేదా?
చేయండి సార్, మనల్ని ఏమంటారు, మనల్ని వేసి ఇవ్వమంటారు.
ఇప్పుడు కోడ్ వచ్చేస్తుంది,
ఆర్అండ్బి వాళ్ళతో, ఆర్అండ్బి వాళ్ళతో చేయించుకోవాలి. మనం పైసలు ఇచ్చింది.
ఆర్అండ్బి వాళ్ళు వస్తారు కానీ పిఎం దానికి, కాకపోతే మనతో చేయిస్తారు.
మన డిస్టెన్స్ కూడా సార్.
మనతో
అక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్.
డిస్టెన్స్ అంటే
మెడికల్ కాలేజ్ అయితే ఓకే,
మిగతా మీ పెండాల్సి
మిగతా పెండల్స్ వేసుకుంటే మీ కాలేజ్
హలో, నమస్తే. నేను జగిత్యాలకు వచ్చిన.
మీరు డిసైడ్ చేయాలి.
అదే కానీ సార్ రెండు వేసినా మిడిల్ ఏదైతే మనం ఉంటుందో అదే లుక్ ఉంటుంది సార్. మళ్ళీ సైడ్ది సైడ్ వైట్ పెండాల్స్ వేస్తారు కదా, వైట్ పెండాల్స్ కూలర్స్ కొంచెం
నా చేతిలో నా చెయ్యి ట్రై పడిపోయింది.
మళ్ళా
ఈ వెనక చెట్లను తీసేయాల్సిన అశోక్.
మొత్తం తీపియాల్సి వస్తుంది సార్, సెక్యూరిటీ ప్రాబ్లం. చెట్లేదు మొత్తం.
అంటే ఎస్పీజీ ఒప్పుకోని చెట్టు ఉంటే కూడా
మరి ఎందుకంటే మళ్ళీ
మరి తీయడానికి కూడా ఒప్పుకుంటారో లేదో అది కూడా తెలుసుకోవాలి మంచిగా.
ఎక్కడ వేయాలి?
పోయేసి వచ్చిన.
అక్కడ వేయాలనా? చూద్దాం పదండి.
100 ఫీట్లు తీసుకోవాలి.
అడగాలి వాళ్ళని.
పోయేసి వచ్చిన.
అటు వేసుకోవచ్చు.
ఇదంతా కూడా బ్యాక్ సైడ్ మనకు
సీఎం ఇట్లా వేసిండు కదా, సీఎం ఇక్కడనే వేసినాం.
తమ్ముడు.
ఎప్పుడు
మొన్న అయింది ఇక్కడనే. పాత సీఎం, ఓల్డ్ సీఎం, మాజీ సీఎం. అందుకే ఓల్డ్ సీఎం అంటారు.
కానీ ఇది
ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇగో.
ఓకే సార్. 18 తేదీ మార్చు నరేంద్ర మోడీ గారు ఉదయం సుమారు 10 గంటలకి జగిత్యాల బహిరంగ సభకి, విజయ సంకల్ప సభకి రావడం జరుగుతుంది. జగిత్యాలలో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు రావటం, మోదీ గారు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు మన జగిత్యాల పట్టణానికి రావడం మన పట్టణానికి, మన జిల్లాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి మోదీ గారి మాట్లాడే విషయాలన్నీ కూడా వినాల్సిందిగా కోరుతాను.
మోడీని చూసి ఓటు వేసుడు కాదు, అభ్యర్థిని చూసి ఓట్లు వేయాలి అని చెప్పేసి, అభ్యర్థి ముఖ్యం, మోడీ ముఖ్యం కాదని చెప్పేసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శించారు మీ మీద. ఏమంటారు?
అట్లయినా జీవన్ రెడ్డి గారు ఓడిపోతారు.